కేక్ గురించే ఇంత ఇష్యూ చేస్తున్నారా అని చెప్పి చాలా మంది సోషల్ మీడియాలో మెన్షన్ చేస్తున్నారు కదా! దానిపై మీ ఒపీనియన్ ఏంటి?
సో అదే నేను
అంటే ఇంత ఇన్సిడెంట్ జరిగిందని వాళ్ళందరికీ ఐడియా ఉండదు కాబట్టి.
ఆల్మోస్ట్ అందరికీ అంత ఐడియా వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
ఈ 2-3 డేస్ నుంచి నేను చేసిన ఇంటర్వ్యూస్తో ఐడియా వచ్చేస్తుంది. సో కేవలం ఆ 2000 రూపీస్ గురించి, కేవలం ఆ కేక్ గురించి అంటే బేబిలాన్ రెస్టారెంట్లో జరిగిన విషయం కూడా వాళ్ళ బిల్లు 5000 అయింది, బట్ వాళ్ళకి 7000 వేయడం జరిగింది. అక్కడ 2000 అయింది డిఫరెన్స్, ఫస్ట్ థింగ్. అండ్ వాళ్ళు తాగలేరు, వాళ్ళ మదర్ అండ్ డాటర్ కలిపి బేబిలాన్కి రావడం జరిగింది. వాళ్ళు తాగలేదు కాబట్టి వాళ్ళ బిల్లు ఒకసారి డబుల్ చెక్ చేసుకున్నారు. డబుల్ చెక్ చేసుకుంటే వాళ్ళ ఆల్కహాల్ తాగంది కూడా బిల్లో యాడ్ అయింది. సో వాళ్ళు దానికి క్వశ్చన్ రేస్ చేసి, ఓ సారీ మేడం, మిస్టేక్ మా సైడ్ అయింది, మేము డిలీట్ చేస్తామని బిల్లు డిలీట్ చేసి తీసుకొచ్చి మళ్ళీ కట్టించేశారు. బట్ తను ఒక she represents a Congress party, the daughter. So she took the extra leverage and she asked, ఇప్పుడు మీరు నాకు ఇలా చేశారు కదా, ఇంకా ఎంతోమంది బిల్స్కి ఎంత మీరు మ్యానిపులేట్ చేశారు, especially people when they drunk అసలు పట్టించుకోరు ఇలాంటివి, ఎంత బిల్ అయిందో కూడా కొంతమంది పట్టించుకోరు, ఎంతమందికి చేశారు అని జస్ట్ క్వశ్చన్ అడగడంతో వాళ్ళు ఫోన్ లాక్కొని వర్బల్గా వాళ్ళని అబ్యూస్ చేసి ఫిజికల్గా కూడా చేశారో లేదో I don't know, but police station వరకు వెళ్ళిన తర్వాత కూడా ఇప్పుడు నాకు తెలిసి I think they are finally getting some light and justice about the whole scenario. So నేను నిజంగా 2000 కోసం చెయ్యాలి అంటే నేను వాళ్ళ మొహం మీద 2 lakhs కూడా పడేస్తా వాళ్ళు చేసిన పెంటకి, నాకు దాంతో సంబంధం లేదు. ఆ కాంప్లిమెంటరీ కేక్ అంటారా, ఆల్మోస్ట్ 27th నుంచి 29th వరకు ఒక 100 కేక్స్ నేను తిన్నా, 100 కేక్స్ పంచాను కూడా. So definitely not for the complimentary cake and not for the 2000.
Okay.
ఇందాక ఫుడ్
తరచూ ఇటువంటివి జరుగుతున్నాయి పబ్స్‌లో.
Sorry,
తరచూ ఇటువంటివి frequently,
what is తరచు?
recently
తరచు
yeah!
Frequently
frequently.
So, frequently it is happening all over. దాన్ని బట్టి మీ స్టాండ్ ఏం తీసుకుంటారు? అంటే you are the first one who came out and spoke about pubs recent టైమ్‌లో. ఆ తర్వాత బేబిలాన్ పబ్. ఇటువంటివి ఫ్రీక్వెంట్లీగా జరుగుతున్నాయి. మీ స్టాండ్ ఏంటి? ఏం చెప్తారు?
ఫస్ట్ సైలెన్స్ మెయింటైన్ చేయాలి.
ఇందాక
ఓకే, సారీ, అది క్వశ్చన్ నేను ఆన్సర్ చేస్తా. నేను రెస్టారెంట్స్, పబ్స్, కెఫేస్ ఒక్కటే కాదు, అమ్మాయిలుగా మేము షాపింగ్ మాల్స్కి వెళ్ళడం జరుగుతుంది. డ్రెస్ చేంజ్ చేసే టైంలో కూడా మాకు ఒక క్వశ్చన్ మార్కే ఉండదు ప్రతిసారి. సో ఆ ప్లేసెస్లో, అంత పబ్లిక్ ప్లేసెస్లో, ఫుడ్ కోర్ట్స్ ఉన్న ప్లేసెస్లో కూడా ఏమైనా అవ్వచ్చు. ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో కూడా చాలా మనం వింటున్నాము. ఎక్కడైనా ఇలాంటి సినారియోస్ జరుగుతుంది, మన ఇంట్లో కూడా జరుగుతుంది. అది మనం అవాయిడ్ చేయలేము, ఎస్కేప్ చేయలేము, ఏం చేయలేము. బట్ నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, ఎస్పెషల్లీ ఉమెన్కి ఎందుకు చెప్పాలనుకుంటున్నా అంటే, అబ్బాయిలకి ఒక యాడెడ్ అడ్వాంటేజ్ ఉంది, వాళ్ళ బాడీ స్ట్రెంత్, ఫిజికల్ ఫైట్ అనేది ఇమీడియట్గా చేసేస్తారు. అమ్మాయిలు 10 సార్లు ఆలోచిస్తారు, అవసరమా మనకి అన్నట్టు ఆలోచిస్తారు. సో ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. మహా అంటే మీకు దెబ్బలు పడతాయి, లేకపోతే కింద పడిపోతారు, లేకపోతే మీరు హాస్పిటల్లో జాయిన్ అవుతారు. బట్ మీకోసం మీరు స్టాండ్ తీసుకోవాలి, ధైర్యం తెచ్చుకొని ముందుకెళ్ళండి. ఎందుకంటే అమ్మాయిలు అబ్బాయిల కన్నా 100%, 100 rate they are stronger, they are blessed like that. అందుకే they are able to give life to another birth. So yeah,
and
ఇందాక మీరు ఫుడ్ is divine అన్నారు కదా! కానీ వైన్ తాగే పబ్‌లో డివైన్ దొరుకుతదంటారా?
వైన్ కళ్ళు లాంటిదే కదా, పాలిష్డ్ వర్షన్ ఆఫ్ కళ్ళు కదా.
సురాపానం.
కానీ ఇప్పుడు కల్చరల్ మారిపోతుంది కదా! ఒకప్పుడు ఇండియన్ కల్చర్ వేరు. ఇప్పుడు వెస్టర్న్ కల్చర్ అంతా ఇండియాలోకి వచ్చేస్తుంది.
సో ఈ పాయింట్ మీద నేను పక్కా ఒకటి చెప్పాలనుకుంటున్నా. ఇప్పుడు వెస్టర్న్ కల్చర్ అంటున్నారు, ఇండియన్ కల్చర్ అంటున్నారు. మన ఇండియన్ కల్చర్, మన ఇండియన్ సొసైటీ సగం ఇండియా వేరే వేరే కంట్రీస్లో చిన్న చిన్న.